నేను మొదటి మారుజిరు ఉండి వింటే నాకు ఈ గతి పట్టేది కాదంటు వ్యాక్సినిస్ట్వే అరయముతో చేస్తుంది నేనేం మాట్లాడినా విత్ ప్రూఫ్ ఇసుక మీనో ప్రూఫ్లు ఉన్నాయి ప్రతి లేఅవుట్లో డబ్బులు తీసుకున్నావు ప్రూఫ్లు ఉన్నాయి తోనే మాట్లాడతా నీ ఇంట్లో ముందుబడ్డ స్థలంలో కట్టి ప్రూఫ్ ఉంది సోలార్ భూమిని అంతా ఆక్రమించుకొని భూములు తీసుకున్నావు ను అని అడిగితే నేను పంపిస్తా నీకు నేను ప్రూఫ్తోనే తోనే మాట్లాడతానా దయచేసి అప్పుడు మాదిరి ఉంటే ఇప్పుడు నీ గది కట్టే పట్టింది కదా ఏడో నేర్చుకున్న చేసల్కి నీకు గతి పట్టింది ఊర్లో అసహించుకుంటున్నారు ఏమనంటే అంటే కోర్ట్ అంటావు కోర్ట్ ఆర్డర్ కోర్ట్ ఆర్డర్లు

ఒకటి కాదు ఈ బుద్ధు ఏదో అంటానా ఇవన్నీ పెంచులో వచ్చినేటి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ పోలీస్ డిపార్ట్మెంట్ ఏంటి బహిష్కరణ ఐదేళ్ళు ఐదేళ్ళు బహిష్కరణ ఏమే నువ్వేందో మాట్లాడుతావు పొద్దున్న ఒకరు నాకు ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చింది కోర్టులో ఆర్డర్ వచ్చిందని హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అమరావతి వచ్చింది చూస్తారా అమరావతి హైకోర్టు ఆర్డర్ వస్తే పోయి ఎస్పీ గారికి ఇచ్చినాం చూడండి ఏమొచ్చింది మరి ఆ బొద్దు పంపినది పోలీసు వాళ్ళు అంటే నీ కనసందుల్లో మెలిగినారా పోలీసులే ఇవన్నీ ఆర్డర్లేస్ ఆడిపోయినాము ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా పోయినా సుప్రీం కోర్టు ఏమైంది ఆడ మళ్ళీ పర్మిషన్ తీసుకోండి అన్నారు మరి ఆ బాధ పోలీసులు నీ చెప్పు చేతుల్లో పోలీసు వాళ్ళు ఏమే ఎక్కడికి పోయినాం ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా పోతే ఎస్పీకి రాస్తుంది నాయనా ఏదో చూసి సెటిల్ చేసి ఆ అబ్బాయిని ఇంటికి ఎన్నిసార్లు పోయినా కోర్టుకి కోర్టు మాకు రిలీఫ్ ఇచ్చింది ఆర్డర్ అనేది ఒకటి ఉంది కోర్టులో రిలీఫ్ ఇచ్చిన కోర్టులో అన్ని ఆర్డర్లు ఇచ్చినా లా అండ్ ఆర్డర్ అంటారు ఈ పొద్దు లా అండ్ ఆర్డర్ నీకును లాంటి పద్ధతి ప్రజలకు లాంటి ఆర్డర్లు కూడా నేను వదిలిపెట్ట ఎనిమిది వంట ఆర్డర్లు కోర్ట్ ఆర్డర్లు అన్ని కోర్ట్ ఆడలేదు అన్ని కోర్ట్ ఆర్డర్లు లేదు ఎన్ని ముప్పై ఆరు కోర్టు ఆర్డర్లు నీకు ఉండేది మూడే ఆ ముప్పై ఆరు కోట ఆడలు పేగార్థం చేసేవే ఎంపాధ్రప్రదేశ్ స్టేట్ హ్యూమన్ ఏమి ఆడ పోతే ఆడ కూడా ఇచ్చారు ఆయన పోలీసులు ఎండుతురు పర్మిట్ అయింది మరి ఆ బొద్దు లేదే ఈ బొద్దు వచ్చింది నీకు కోటు ఇప్పు నీకు ఒకరు కాదు శత్రువు తాడిపత్రిలోనే కాదు మొత్తం కాంగ్రెస్ లో శత్రువు ఏం చేసినావని అసలు ఈ రోజు నీకు నీ మంచులు ఉన్నారు పోని వైఎస్ఆర్ లోని రాని ఏమైనా అయినారా లేదే ఇవన్నీ గవర్నమెంట్ హైకోర్టు ఆర్డర్లే ఏది కూడా దాచి పెట్టుకోవాలి నీకు కాపీ పంపించా ఆల్రెడీ ఇచ్చినా మీ జనాథ్ జనాథ్కు మీ ఎమ్మెల్యేలకు అందరికి కాపీ ఇచ్చినా పొద్దున్నోలు ఏం చేస్తారు సోళ నువ్వు చేసినా దీనికి ఊరు ప్రజలు ఐదేళ్ళు బహిష్కరిస్తే మీడియా అయిపోయినాక ఏం చేస్తే అది ఎట్లా నీ నీకు వర్తించదా నాయన తండ్రి ఆ బుద్ధుడు పోలీసుల్లో లా అండ్ ఆర్డర్ అని రాని బుద్ధు కూడా లా అండ్ ఆర్డర్ అని మరి పొద్దున్న ఎందుకు నువ్వు పొద్దున్న పోలీసు వాళ్ళు ఎప్పుడు పెడుతున్నారు సార్ ఆ రోజు మేము వచ్చినాం వీడు వచ్చినాడు ఇప్పుడు కూడా సిఐ ఉన్నారు ఈడ తీసుకెళ్ళి కర్ణాటక బార్డర్ లో వదిలిపెట్టొచ్చినారు కాబద్దు మేము పోలీసు ఎస్కడ్తో రాలేదు రా పొద్దున హైకోర్టు విన్నా రూలు ఎందుకు పోలీసు చేస్తాను మేమంతా ఉండలా మేమంతా ఉండలేదా రా నువ్వే చెప్తాం మేము నలుగురు మా ఇది అని నువ్వే చెప్తావు ఇది ఇంకా ఏం కాదు చెప్పు నీకు నీ ఊరు 그 아르지안의 여성은 뭐하는 짓이야? 그 아르지안의 여성은 뭐이야 게일로 이런 짓을 하고 있는 거야? 너는 왜 이렇게 힘들어? 너는 왜 이렇게 힘들어? 너는 왜 이렇게 힘들어? 아포도아포도 나한테는? 나한 이게? ಕಾರ್ಯಕರ್ತ ನೀ ಕಾರ್ಯಕರ್ತು ಎಂತ ಕೋರ್ಟ್ ಉಂಟಲ್ ಇಸ್ ಪೊಲೀಸ್ ಐದೇ ಬ್ರಹ್ಮಾಂಡ್ವೇ ಪವರು ನಿಂತು మీ బుద్ధి అంతగా బాధపడతాను ఇంకా ఐదేళ్ళు చెప్పినాడు మా జగన్ అన్న చెప్పినాడు ఏం చెప్పినాడు కోడినాడు సమాచారం పోయింది కళ్ళు పోసుకుంటూ మూడేళ్ళు అయిపోతుంది అంటే అసలు జగన్ జరగాల్సిన పని నిన్న ఎలక్షన్ ఎందుకు కుప్ప మున్సిపల్ ఎలక్షన్ ఎంట జరిగింది నాయనా అప్పుడే అంటాడు ఈ చేత చేస్తే ఈ చేత అనుభవించాలి లేదు స్వామి ఈ చేత చేస్తే ఈ చేత్తో నేను ఇచ్చా నిన్ను తాడిపత్రి నేనైతే లేదు లేదు నేను అంత ఇదే కాదు డెబ్బై మూడేళ్ళు నాకు ఇంకా ఏంటి చెప్పు కష అవుతాం జవాబు చెప్పాల తాడిపత్రి జనానికి ఏం చేస్తారు వద్దేమన్నా నీకు ఆర్డర్ ఉంది మాకు లేవా కోర్టు మాకు లేవా కోర్టు వాడు ఇంటికి ఒక్కడే వచ్చిన వాడు పోలీసు వాళ్ళు రాయ్ నేను పెద్ద అది అప్పుడు మాదిరి ఉంటే నువ్వు ఈసారి పోలీసు వాళ్ళు ఉన్నద్దు నీకేమిచ్చింది ఇవ్వంతో ఇవ్వండి చెంది నీకు ఇవ్వంతో తొమ్మిది గంటల నుంచి రా పోలీసు వాళ్ళు ఎందుకంటే పోదు రానీలే రానిలే అని మేము రా మేము వచ్చినా ఉంటే కూడా పోయారు మళ్ళీ పోతే మళ్ళీ వస్తుంది మేము ఎప్పుడు దాసమిట్ మళ్ళీ వచ్చింది ఈ మాదిరి గొప్పలు చెప్తావు ఎవరంటే నేను అప్పుడు మాదిరి ఉంటే అప్పుడు సారాయి తీసుకమ్ము కుట్టింది నీకు ఇది తిజోరు జీప్ నీకు మర్సిడీస్ ఉంది ఆడి ఉంది బిఎండబ్ల్యూ ఉంది కూర్చునేది కూడా రాదులే మొదట ఉండాలి ఊరు పోలీసుల మీద ముగ్గు చెప్తారా కష్టపడిన వాళ్ళు బాధపడిన వాళ్ళు నష్టపోయిన వాళ్ళు ఉంటారు మనకి కోర్టు ఏం చేస్తుంది మరి కోర్టు ఏం చేసింది చెప్పు ఆ ఇవ్వద్దు ఎవరి మీద రాస్తావు ధిక్కరించినారని పోలీసుల మీద మన బోధివు కదా ఇందు అంటారు నన్ను అంటారు ఎట్లా ఊరుకుంటారు తాడుతుంది తెలుగు కాకంటే ఆ సత్వ కూడా లేదు సత్వ పిల్లలు బాగున్నారు ఇన్స్పెక్టర్ ఇప్పుడు మీ ఎందుకంతా చూసుకో మున్సిపాలిటీ ఎందుకు ఊరికే నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడేమంటా అని ఇప్పుడు ట్రైర్ వేసుకుంటాము ట్రైర్ వేసుకో కొందరు నేను అప్పుడు ఉన్నట్లుంటే అప్పుడు ఉన్నట్లుంటే ఇంకోరప్ప అప్పుడు ఫ్రాక్షన్ అందరు చేశారు కొందరు మొదలుగా నలభై వేలు యాభై రోజులు ఉన్నాయి ఇప్పుడు ఒప్పుకొన్నైనా మాకు హైగా ఉండు ఏముండు నేను బహిష్కరించలే అది కూడా ఏదో మా వాళ్ళు డ్రైవ్ చేస్తానట్లుంది పోయి బహిష్కరించాలని విన్నాను నీ కొడుకు అయితే ఎస్టీబీ వాళ్ళు ఆడపిల్ల పొందుతాడా నమస్కారమయ నాన్న ఎన్ని కోర్టు ఆడలు ఇచ్చినా ఒప్పుకోరు ఇదే పెడతారు రేపు ముందు ఇవే పెడతారు రేపు సుప్రీంకోర్టు కూడా పోయి వచ్చినారు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి పోయొచ్చినారు హ్యూమన్ రోడ్స్కి పోయి వచ్చినారు బెంచ్కి పోయిచ్చినారు పోతా ఉండవు అంతేగాని పొద్దున్నోజంత హాయిగా ఉండి ఇంట్లో అంత హాయిగా ఉండు ఆ కోట్లు దూసుకుని అది కూడా ఎప్పుడంతిట్టారు మీ ఇల్లు ఇక్కరు కోర్టులు కురు మీరు